నమస్తే, ఐఎన్బి న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం నాగసముద్రం మూల మలుపు వద్ద శనివారం స్థానిక రైతులు రాస్తారోక చేపట్టి సాగునీరు అందించాలని డిమాండ్ చేశారు. సాగునీటి శాఖ అధికారుల ప్రకటనతో తాము కడెం ప్రాజెక్టు ఆయకట్టు క్రింద పంటలను సాగు చేసుకున్నామని, ఇప్పుడు ఇరవై ఐదు డిస్ట్రిబ్యూటరీ వరకు సాగునీరు అందక పంటలు ఎండిపోతున్నాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. సంబంధిత అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా సాగునీటి విషయంలో స్పందించడం లేదని, దీంతో తాము తప్పనిసరి పరిస్థితుల్లో ఆందోళన బాట పట్టామన్నారు. ఈ ఆందోళనతో లక్షిట్పేట నిర్మల్ ప్రధాన రహదారిపై ఇరువైపులా భారీగా వాహనాలు స్తంభించగా దండేపల్లి ఎస్ఐ తాసిరుద్దీన్ చేరుకొని ఉన్నతాధికారులతో మాట్లాడి సాగునీరు అందేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో రైతులు తమ ఆందోళన వివరించారు. ఈ సందర్భంగా పలువురు రైతులు మాట్లాడుతూ అధికారుల నిర్లక్ష్యంతో తమ పంటలు ఎండిపోతున్నాయని, ఇప్పటికైనా సాగునీరు అందించకపోతే తమకు చావే శరణ్యమని హెచ్చరించారు.
నీళ్ళు అందుతలేవు సార్. పైన సంవత్సరం పైన తడి కూడా అందలే, పైన తడి కూడా నీళ్ళు అందలే.
ఏమైతుంది? అచ్చుడు అను ఏమైంది?
కాదు, ఇప్పుడు ఇప్పుడు నీళ్ళు లేవు కదా, చూడాలి మనకు ఏర్పడుతుంది కదా.
అదే
ఇట్లా వాడు బండి పడితే ఏర్పడుతుంది కదా.
మాకు హామీ ఇవ్వండి సార్. మాట్లాడి మీరు మేము మాట్లాడిన హామీ అంతే. మీరు అందిస్తారని
గారు ఎస్సీ గారు లేవటలే.
ఆడ నీళ్ళలో ఎట్లొస్తాయి స్వామి అని మాట్లాడుతున్నారు వాళ్ళు.
లోకల్ అంతేనే కదా.
ఆయన మాట మా నడతలే స్వామి. ఆయన మా ముందరే ఫోన్ చేస్తాడు, నీళ్ళు ఇడమని చెప్తాడు. ఆయన మాట నడనిత్తలేదు.
ఆయన ముందే ప్రెస్ వాళ్ళు వచ్చారు, ఉల్లారు పేరు సార్.
ఇప్పటికి ఐదు తల్లు చూసాం కదా స్వామి వాళ్ళ మాట.
మీరు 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 మాట ఇస్తా అంటే మేము అది
మా సార్ ముచ్చట ఎస్సీ గారు
ఓకే డీగా డీగా ఓకే చెప్పండి, నా మాట మీద పంపిస్తున్నా వాళ్ళకి.
సార్ మా పరిస్థితి అర్థం సార్. ఈ గారు ఫోన్ లిఫ్ట్ చేస్తలేరు సార్.
డీతో మాట్లాడము.
ఈ గారు ఫోన్ లిఫ్ట్ చేస్తలేరు సార్.
నేను ఎవరో వేసాడు మొన్న.
చనిపోతే ఎంత నష్టం ఉంటుంది? మా పిల్లలు ఎవరు చేస్తారు? మా భార్యను ఎవరు చేస్తారు? మా పరిస్థితి ఏంది?
రావాలి, రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
సార్ మీరు మాకు రెండు తల్లు ఇచ్చారు సార్. ఇప్పటికి ఐదు తల్ల వాటర్ ఇచ్చారు, మాకు రెండు తల్లు అందించారు. మీరు ఇస్తా అంటారు, వాటర్ వస్తలేవు. మేము ఇక్కడ వేస్తా అంటే మీరు ఇస్తా అంటారు. మీరు నా కట్ట అడ్డం పెడితే కూడా మీరు ఆ కట్టను తీయించలేరు. పరిస్థితి ఏంటి సార్ ఇది? మా ప్రయత్నం మమ్మల్ని చేసుకునేరు, మీరు వాటర్ వేయరు సార్.
పోయినసారి కూడా అత్త అన్నారు, పోయినసారి కూడా రాలే. పోయినసారి కూడా అడ్డం తిరిగినవి,
మాకు ఈ రోజు ఖచ్చితంగా వాటర్ ఇప్పిస్తారా సార్ మీరు?
డబ్బాలు కూడా ఉన్నాయి. మీరు ఇప్పుడు తీసేసిన మా ఎఫ్ఐఆర్ చేసిన మేము దావడానికి రెడీ ఉన్నాం.
అవును సార్. ఓ పై ఒక్కటి సార్, పై వాళ్ళందరూ కట్టలు కట్టుకుంటారు, వాళ్ళని ఏమన్నా
ఎందుకంటే రైతులకు ఇబ్బంది కావద్దు. పొలాలు పంట పొలాలు చూపించాం సార్, పొలం కూడా చూపించాం సార్.
ఒకటి ధర్నా చేస్తే ఐదు నిమిషాలు పది నిమిషాలు చేస్తే మీ యొక్క ప్రాబ్లాన్ని రెక్టిఫై చేసుకుంటారు.
ఇవ్వకుండా మళ్ళీ చేద్దామంటారు.
అట్లనే సార్
ఎవరు ఇవ్వకపోతే మళ్ళీ కూర్చుంటాం.
ఇస్తారా సార్ మీరు వాటర్ ఇప్పిస్తారా
సార్
ఆ మాట ఇస్తే
సార్?
మాట్లాడాలి. అయిపోయింది, మాట్లాడడం అయిపోయింది. తర్వాత అది కాదు అది కావాలంటే కాదు,
వాటర్ ఇస్తారా మీరు? ఖచ్చితంగా ఇస్తా అంటే ఇస్తాను సార్, లేకపోతే మా దాంట్లో కాదని చెప్పండి.
అయిపోతుంది.
మీరు ఇప్పుడు ఏదో
అయ్యారు ఓకే కదా.
ఒక నిమిషం తర్వాత చెప్తా అంటుంది సార్.
గారు గానికి ఏఈ గారు గానికి మేము తెలియనిది ఒకటి, మా రైతుల ఆవేదన చూసుకొని మాకు కొన్ని వాటర్ కావాలని మేము కోరుతున్నాము. మాకు మీరు అత్తయ్య అని అంటారు, ఏఈ గారిని డిఈ గారిని అడిగినా ఎస్సీ గారికి ఫోన్ చేసినా కానీ మాకు ఇవరకు నీళ్ళు అయితే చుక్క నీళ్ళు రాలేదు. మీరు దయచేసి మాకు వాటర్ పంపించండి. లేదనుకున్నారనుకో మేము భార్య పిల్లలతోటి మందు డబ్బాలు పట్టుకొని రోడ్డు మీద కూర్చుండి పక్కా జరుగుతుంది. మీకు మేము చేసేది పురా మన మాకు వాటర్ కావాలని మేము కోరుకుంటున్నాం. మీరు మా మీద దయ ఉండి రైతులని ఆ రైతులకు మీరు మాకు వాటర్ పంపిస్తేనే బరోబరి, లేకపోతే మా ఉసురా మీకు ఏదో మీరు ఉండు సార్. మాకు కావాల్సిన అయితే వాటర్ కావాలి. మీరు
రైట్, స్టార్ట్.
సేమ్ ఇప్పటి లెక్కన మళ్ళీ సేమ్.
మళ్ళీ నేను మాట
అట్లా నువ్వే మాట్లాడు, నేను అయినాక.
లేదే, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు. ఇప్పుడే ఇచ్చినట్టు మళ్ళీ ఈ లేవు కదా ఇప్పుడు అవి.
రికార్డు మన కడెం ప్రాజెక్టు కింద రబీ పంటకు ఎనిమిది తల్లు ఇస్తా అని పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు. రైతులందరూ వాళ్ళ పేపర్ స్టేట్మెంట్ ప్రకారమే ఏది ఆరుతడి పంటలు వేసుకోవడం జరిగింది. వారు పేపర్ స్టేట్మెంట్ ఇస్తేనే రైతులు ఆరుతడి పంటలు వేసుకున్నారు. ఏ వస్తాయి కానీ ఆలోచనతోటి పండుతాయని ఆలోచనతోటి పంటలు వేసుకోవడం జరిగింది. వాళ్ళు ఏం వేసారు, ఒకే తడి ఇచ్చారు ఇప్పటి వరకు. అంటే మనకు ట్వంటీ ఫోర్కు వచ్చిన తడి ఒక తడి, వాళ్ళు ఇచ్చిన దాంట్లో ఐదు తళ్ళు ఇచ్చిండ్రు. ఐదు తళ్ళల్లో ఒక తడి అందితే రైతులు ఏం చేయాలి? రైతులు చాలా మొత్తం మీద పెట్టుబడి పెట్టి ఈరోజు ఒక పంట చేతికి వచ్చే టైం ఉంది, ఇంకొక నెల రోజులు అయితే పంట చేతికి వస్తుంది. ఆ టైంలో వీళ్ళు రైతులు వాటర్ ఇవ్వకుండా ఇబ్బంది పెడితే రైతుల పంట పొలాలు ఎండిపోతున్నాయి. స్పందన లేదు. ఎవరికి ఫోన్ చేసినా వాటర్ వస్తున్నాయని అంటున్నారు, కానీ కనీసం మరి ఇక్కడ వచ్చి వాటర్ ఎంతవరకు వచ్చినాయి, ఏం జరిగిందని చూసిన వాళ్ళు కూడా ఎవరు లేరు. అడిగితే ఫోన్ చేస్తే ఏ అధికారి ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. మరి స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కావచ్చు, లేకపోతే ఇంక ఎంఆర్ఓ కావచ్చు, ఎవరైనా కూడా ఇంత బాధ ఉందని చెప్పుకుంటే కూడా ఎవరికి ఎవరు పట్టించుకోవడం లేదు. అనుకోకుండా మొన్న పేపర్ స్టేట్మెంట్ కూడా కూడా ఇవ్వడం జరిగింది, వాటర్ వస్తలేవని ఫోటోలు కూడా ఇవ్వడం జరిగింది. అట్లా కూడా స్పందన లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజున మేము ధర్నా చేయడం జరిగింది. ధర్నా చేస్తే ఎస్ఐ గారు వచ్చి మాకు మాట హామీ ఇచ్చి మేము వాటర్ ఇప్పిస్తామని హామీ ఇచ్చారు. ఎస్ఐ గారి మే మాట మేరకు మేము ధర్నా విరమించుకున్నాము. రేపటి రోజున వాటర్ రాకపోతే ఇంతకంటే పెద్ద మొత్తం మీద ధర్నా చేసి ప్రభుత్వానికి కానీ ఈ కడెం ప్రాజెక్ట్ అధికారులకు కానీ మా నిరసన తెలియజేస్తున్నాం. మాకు వాటర్ అందియాలని కోరుకుంటున్నాం.